శ్రీ చదరము వెంకట్రావు గారి పద్యానికి నా గళం. నా పేరు Akki Narasimhulu Goud, retired teacher, Rangareddy district. ఈ పద్యాన్ని ఇప్పుడు నేను పాడుతున్నాను, వినండి. కొందరు రాజులు కొందలు, మళ్ళీ వినండి. కొందరు జాజులు, కొందరు మల్లెలు, కొందరు పండ్లును తెచ్చెదరే. కొందరు మొల్లలు, కొందరు మాలలు, కొందరు పత్రిని తెచ్చునులే. కొందరు ముక్తిని, కొందరు భక్తిని, కొందరు భుక్తిని కోరెదరే. అందరి కోరికలెల్లను తీర్చడి అమ్మవు నందరికీశ్వరివే. ఆ ఆ ఆ ధన్యవాదం.